యూజ్ అవ్వట్లేదు, మన వాళ్ళు ఎవరు సరిగా ఇది వినియోగించట్లేదు మిమ్మల్ని. వినియోగిస్తే ఎంత అద్భుతంగా ఉంటుందో అసలు.
<laughs>
ఎన్ని క్వశ్చన్లు వేసినా సరే దానికి సరైన సాటిస్ఫాక్షన్ సమాధానం చెప్పారు మీరు.
అది నవ్వుతూ క్యాజువల్గా నీళ్ళు తాగినట్టు.
చక్కగా అసలు మర్చిపోయింది అనమాట ఆవిడకి.
<laughs>
అసలు ఆవిడేంటి చిన్నజీయర్ స్వామి వీళ్ళందరికీ ఇంటర్వ్యూ చేసిన ఆవిడే.
అవును అవును.
అసలు సోషల్ మీడియాలో మాత్రం మీ ఒక ఊపు ఊపేస్తున్నాయి ప్రభు మీవి.
<laughs> నాన్న.
కానీ ఇదే టైప్ లో చెప్పండి ప్రభు ప్రతిసారి నువ్వు. వాళ్ళని వీళ్ళని అగ్రెసివ్ ఇంకొద్దు. ఈ టైప్ ఆఫ్ చెప్తే ఏమవుతుందంటే ప్రతి ఒక్కరికి ఎక్కుతుంది. మంచి కుటుంబము అందరూ కలిసి చూసే విధంగా ఉండాలి.
అవును.
ఎక్కువ తిట్టడము ఇవన్నీ చేస్తే అవి ఏంటంటే కొద్దిగా వల్గర్గా ఉంటున్నాయి.
అంటే మనం మెత్తగా ఉండే చోట ఉంటాం, కానీ అన్ని చోట్ల మెత్తగా ఉంటే ఏమవుతుందంటే, ఇప్పుడు చాగంటి గారు ఉన్నారు, సామవేదం వారు ఉన్నారు, వాళ్ళు ప్రవచనాలు చెప్తున్నారు, వాళ్ళకి బాధ ఉంది, కానీ వాళ్ళు ఈ పరిధి దాటి వాళ్ళు వాళ్ళ సత్వగుణం నుంచి రజోగుణంలోకి వచ్చి చెప్పలేరు.
అవునవును. అవునవును.
నేను కూడా చక్కగా ఇలా మెత్తగా ప్రశాంతంగా ఉందామని అనుకుంటాను.
ఆ!
ఇన్ని పుస్తకాలు చదువుకుంటూ ఉంటాను, హోమం చేస్తూ ఉంటాం, పూజ చేసుకుంటూ ఉంటాం.
అవునవును.
కానీ అలా స్ట్రాంగ్గా చెప్పకపోతే ఆ పరిస్థితి మార్పు రాదు.
హ్మ్.
ఇవాళ రేవంత్ రెడ్డి అనే అతను ముస్లింలకి డబ్బులు ఇవ్వడం కోసం అవసరమైతే దేవాలయాల భూములు అమ్మేస్తాను అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏ స్థితికి వెళ్ళిపోయింది పరిస్థితి?
అవునవును.
కాబట్టి ఓపెన్గా చెప్తాను నేను, అన్ని మతాల సమానం అనేవాడు చాలామందికి పుట్టినట్టే.
అవునవునవును.
ఓపెన్ స్టేట్మెంట్ సంతకం పెడతా.
అవునవునవును.
మా గుళ్ళల్లో డబ్బులు ఎత్తుకెళ్ళేవాడు ఏ పార్టీ వాడైనా చాలామందికి పుట్టినట్టే.
హ్మ్. హ్మ్.
అలాంటి పార్టీలకు ఓటేసేవాడు కూడా చాలామందికి పుట్టినట్టే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా స్ట్రాంగ్గా లేకుండా తీయగా మెత్తగా నేను మాట్లాడను.
అవును.
అర్థమైందా?
అవునవును. అర్థమైంది.
మేకు కేకులో దించడానికి సుత్తక్కర్లే, కానీ మేకు గోడలో దిగాలంటే సుత్తి బంపర్ కూడా కావాలి.
అవునవును.
అలాగే ఉంటాను, ప్రశ్న లేదు. మెత్తగా పిసికే ప్రోగ్రాం లేదు, పీక్ ఒకటే.
హ్మ్.
నువ్వు నువ్వు అసలు ఏ పాయింట్ నిన్ను కదిలించింది ఆ ఇంటర్వ్యూలో?
ఆ ఇంటర్వ్యూలోన ప్రతి పాయింట్, ప్రతి వర్డ్ కూడా
హ్మ్.
ఇది అది అనేది మొదటి నుంచి లాస్ట్ వరకు కూడా ఆవిడ వేసిన ప్రశ్నలకి మీరు సమాధానం చెప్పేసరికి ఆవిడ అసలు ఊహించలేదు.
హ్మ్. హ్మ్.
ఎంతసేపు మీ వీడియోలు ఈ తిట్టడము ఇవే కదా ఎప్పుడును.
<laughs>
మీ ఇంటర్వ్యూ చూసరికి అది ఏంటంటే స్లో మోషన్లోని అసలు ఆ సబ్జెక్ట్ బయటకు వస్తుంటే మీ దగ్గర నుంచి. ఇప్పుడు చూడండి, రాముడు లక్ష్మణుడు అనేసరికి ఏమవుతారంటే రాముడు లక్ష్మణుడు తమ్ముళ్ళు అన్నదమ్ములు అన్నారు ఆవిడ.
హ్మ్. హ్మ్.
మీరు మార్చేసి దానికోసం చెప్పుకొచ్చారు.
హ్మ్.
చెప్పుకొచ్చేసరికి ఓ వంద ఆవిడ.
అసలు ఒక అతను కామెంట్ పెట్టాడు, అసలు ఈ యాంగిల్లో ఎవరు ఊహించలేదు గురూజీ, ఇద్దరు అన్నదమ్ములు, ముగ్గురు అన్నదమ్ములు, నలుగురు అన్నదమ్ములు, ఊహించలేదు.
ఏ అది విడదీసి మీరు చెప్పేసరికి దాని అర్థం పరమార్థం అసలు ఆవిడకి మర్చిపోయింది.
చాలా ఆనందపడి ఆవిడ కాళ్ళకు మొక్కి నేను ఇచ్చిన గిఫ్ట్లు తీసుకుని ఫోటోలు తీసుకుని సంబరంగా వెళ్ళారు.
చూడండి, ఆవిడ ఎప్పుడైతే ఇంటర్వ్యూ చేశారో మిగిలిన వాళ్ళు చూస్తారు యాంకర్స్, వాళ్ళు ఒక 1 by 1 1 by 1 వస్తూ ఉంటారు మీ దగ్గరికి.
ఆల్రెడీ వచ్చేసింది ఫోన్లు. రేపు 1,00,000 మందికి డిసెంబర్లో ఉపన్యాసం
ఓకే, ఎక్కడ ప్రభు?
శంషాబాద్లో.
శంషాబాద్. ఓకే ఓకే
ఇంకో ఛానల్ వాళ్ళు కాల్ చేశారు, పిఎంసి అని.
ఓకే ఓకే.
1,00,000 మందికి.
1,00,000 మందికి మీరు మంచి సబ్జెక్ట్ ఇస్తారు, నాకు నమ్మకం ఉంది. కాశీలో బంగారయ్య శర్మ గారు పక్కన మీరు మాట్లాడుతుంటే నా ఒళ్ళు పులకరించిపోయింది.
<laughs>
ఎందుకంటే నేను చెప్తున్నాను కదా ఓపెన్ గా, మేము ఎప్పుడు కూడా నాకు బయట కొన్ని మాట్లాడతారు నాకు నచ్చవు, కానీ బంగారయ్య శర్మ గారితో మీరు మాట్లాడింది ఈరోజు అంజలి ఐడితో మాట్లాడింది కొన్ని ఉన్నాయి వీడియోలు, అసలు ఎంత మనసు పులకరించిపోతుందంటే అంత మనసు పులకరించిపోయింది. ఫ్యామిలీతో కూడా అన్నాను, అమ్మ ప్రభు చూడు ఎలా మాట్లాడుతున్నారని, అంత ఆనందపడిపోయాను ఫ్యామిలీ కూడా.
నేను అలా నెమ్మదిగా ఉండడాన్ని ఇష్టపడతాను, కానీ దుర్మార్గం పేట్రేగిపోయినప్పుడు నేను తీయగా ఉంటే అది నాకు ధర్మం కాదు.
అవునవును
అందుకని చాలా కటువుగా, చాలా ఓపెన్గా పనికి మాలిన ఎడారి మతాలు అని అనవాల్సి వస్తుంది.
అవును
అది నిరూపిస్తా.
అవునవును అవును అవును. ఈరోజు 2-3 కామెంట్స్ అందులో చేశారు కానీ అంజలి ఐడిలో అవి చాలా బాగున్నాయి ఆ కామెంట్స్.
ఓపెన్ అవ్వలేదు.
పాజిటివ్ నెగిటివ్ రెండు ఉన్నాయి.
ఆ!
ఈ నెగిటివ్ వాళ్ళకి నేను నెంబర్ ఇస్తే ఎవడు ఫోన్ చేయడు.
అవునవును.
నేను నెంబర్ ఇస్తాను, కాసేపు వాదిస్తాను, తర్వాత నెంబర్ ఇస్తాను, ఒక్కడు కూడా ఫోన్ చేయడు. అలా వందల మందికి ఇచ్చాను, వేల మందికి, ఒక్కడు కూడా రాడు, ఒక్కడు రాడు.
అవునవునవును.
ఏం చేస్తాం? సరే నాన్న, నా మాట ఏమిటంటే, నీకు కన్నీళ్లు తెప్పించిన ఇంటర్వ్యూ చేసినటువంటి ఆ అంజలి గారికే ఫోన్ చేసి, అమ్మ ఎడారి మతాలకు శ్రద్ధాంజలి, అంజలి, మీకు శుభాంజలి అని ఆవిడనే ఒకసారి అప్రిషియేట్ చేస్తే ఆవిడకి ఇంకా ధర్మ మార్గంలో ముందుకెళ్తుంది.
చెప్పు. అంటే మనకు పరిచయం లేదు.
నీ బొంద పరిచయం, అక్కడ నెంబర్ ఉంది,
ఉంది. ఉంది. తెలుసు నంబరుంది.
చక్కగా చెయ్యి. ఇప్పుడు నేనేమంటా అంటే, ఒక మంచి పని చేసే వాళ్ళకి మనం అప్రిషియేషన్ ఇవ్వడం అంటే వాళ్ళని ఇంకా ముందుకి పంపించడం.
చేస్తాను రేపు చేసి చెప్తాను.
సంతోష. ఇప్పుడు నువ్వేం చెప్పావు?
చాలా
నేను ఫోన్ ఎత్తగానే ఏం చెప్పావు?
ఆ! అవును.
ఏం చెప్పావు నాతో? ఇప్పుడు 2 సార్లు చెప్పావు. ఏం చెప్పావు?
ఆనందం వేసిందని చెప్పాను.
మా ఆనందంతో పాటు ఆనంద బాష్పాలు.
ఆ! ఆనంద బాష్పాలు.
అలా నీకు ఇప్పుడు ఆ సంతోషం నీకు రావడానికి కారణం ఆవిడే. ఎందుకంటే నేను ఎప్పుడూ ఇలాగే ఉంటాను.
ఆ! అవును.
నేను అలా వెళ్ళగానే వాళ్ళ బాస్ ఉండి, స్వామి మీరేంటి అసలు ఎప్పుడు ఇలా ఆనందంగా ఉంటారు ఎలాగా అని అడిగారు. ఆ టాపిక్ కూడా ఇంటర్వ్యూలో ఉంటుంది.
హ్మ్.
నేనేమంటా అంటే, ఇప్పుడు నేను గుడికి వెళ్ళాను, అక్కడ లెక్చర్ ఇచ్చి వచ్చాను. అక్కడ ఉండే పెద్దోళ్ళు, స్వామి నువ్వు వస్తే 20 మంది వచ్చినట్టు స్వామి, రోజు రా స్వామి అన్నారు. రోజు రాలేను తల్లి, ఇక్కడ నాకు చాలా ప్రయాణాలు ఉంటాయని చెప్పాను. విషయం ఏంటంటే, మనం ఆనందంగా, నేను ఆ వీడియోలో ఫస్ట్ నుంచి చెప్పింది అదే, ఆనందంగా ఉండడం మన హక్కు.
అవును.
దాన్ని మనకి ఇచ్చేది భగవద్గీత బుక్కు.
అవును.
సో అందువలన విష్ణువుకు మొక్కు, ఎడారి మతాన్ని తొక్కు.
ఇలాంటి మాటలకి నవ్వి పడి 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 నవ్వుతున్నారు ఆవిడ. <laughs> ఆ!
ఎంత ఆనందం. కాబట్టి మనం ఆనందాన్ని పంచాలి, ఆనందాన్ని పెంచాలి, దరిద్రాన్ని తుంచాలి.
నేను రేపు చేసి ఏమంటానంటే, మేడం గారు చాలా ఆలస్యమైంది మీరు ఇంటర్వ్యూ చేయడం మాత ప్రభుని. చాలా సంతోషమేసింది. మీలాంటి ఇంటర్వ్యూల కోసం మేము ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటాం. కాబట్టి చాలా ఆలస్యమైందని అంటారు.
పర్లేదు. ఒక ఆయన ఎప్పుడో ఆవిడికి కామెంట్ పెట్టారట.
ఆ!
రాధామోహన్ స్వామితో ఇంటర్వ్యూ చేయండి అని.
ఆ! ఆ!
ఇప్పుడు నువ్వు ఎలా చెప్పావో అలాగా ఆయన నాకు మెసేజ్ పెట్టి నేను ఎప్పుడో ఫోన్ చేసి చెప్పారు. హైదరాబాద్ వైజాగ్లో ఉంటారు.
ఆ! ఆ! ఆ!
ఆవిడ అప్పుడు రెస్పాండ్ అవ్వలేదు, మా బాస్ ఒప్పుకోరు అది ఇది అని ఏదో చెప్పారట. ఇప్పుడు ఇన్నాళ్ళకి చేశారు అని చెప్పి ఆయన కామెంట్ పెట్టారంట ఆవిడకి.
ఓకే. ఆవిడ సొంత ఛానల్ కాదా అది?
సొంతం కాదు నాన్న, ఆవిడ అందులో ఒక బాధ్యత కలిగిన CEO
ఓహో!
నాన్న. నాన్న కాదు, చాలా మంచి వినయము విషయము ఉన్నటువంటి వ్యక్తి ఆమె.
ఆవిడ సొంతది కాదా?
చాలా పొలైట్గా చక్కగా అసలు ఎవరో పెట్టారు ఇంగ్లీష్లో comment, this is like a feast for our ears అని పెట్టారు, చెవులకు విందు అని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాన్న సంతోషం నాన్న. నాన్న హరే కృష్ణ నాన్న.
హరే హరే.
మనం 26 కలుద్దాం హైదరాబాద్, తణుకులో వస్తా, తణుకు వస్తాను.
ఎక్కడ? ఎక్కడ వస్తున్నారు? 26.